Hello hi friends, welcome to farming. మేమైతే ఈరోజు మా పొలంలో చామదుంపలు అయితే తవ్వుతున్నాము. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది ప్రాసెస్ అంతా ఎలా ఉంటుందో. చాలా మంది అయితే కామెంట్ చేశారు, మా ఊర్లో రేట్స్ అయితే బాగానే ఉన్నాయి, మీకు కూడా బాగానే వచ్చిందని అయితే కామెంట్ చేశారు. కానీ మా దగ్గర రేట్ ఎంత పడిందని అయితే మీకైతే చెప్తాను, మీరైతే లాస్ట్ వరకు చూడండి. చామదుంపలు అయితే మగవాళ్ళు ఇట్లా తవ్వుతా ఉంటారు, లేడీస్ అయితే అది శుభ్రం చేసుకుంటా వెళ్తా ఉంటారు. తవ్వే వాళ్ళు అయితే మొత్తం 9 మంది అయితే వచ్చారు. లేడీస్ అయితే తవ్వే వాళ్ళని బట్టి అయితే వస్తారు, ఎంతమంది తవ్వితే అంతమంది వాటిని బట్టి అయితే కౌంట్ చేసుకుని వస్తారు వాళ్ళు. అంటే ఒక మనిషి తవ్వుతున్నారంటే ఒక మనిషికి నలుగురు లేదా 6 నుంచి 7 మంది అయినా వస్తా ఉంటారు. వేర్లు తక్కువగా ఉంటే 4 నుంచి 5 మంది అయినా సరిపోతారు. కానీ వేర్లు ఉంటే మాత్రం 6 నుంచి 7 మంది వరకు కావాలి. తవ్వే వాళ్ళైతే చాలా స్పీడ్ గా తవ్వుకుంటా వెళ్ళిపోతా ఉంటారు. తవ్వే వాళ్ళైతే ఇద్దరు కలిసి ఒకే లైన్ లో వేసుకుంటా పోతా ఉంటారు తవ్వినవి. ఆ తవ్వినవి ఒకే లైన్ లో వేసే వాటిని అయితే ద్వారా అని అయితే అంటా ఉంటారు. నేనైతే ఒకటి తీసి చూపిస్తాను చూడండి. వేర్లు అయితే పెద్దగా అయితే ఏమి లేవు, కొత్త ఏర్లు ఈ మధ్య వచ్చినవి అవన్నీ. వేర్లు ఎక్కువగా ఉంటే మాత్రం కూలోళ్ళు అయితే ఎక్కువ మంది పడతారు. అందుకనే వేర్లు చనిపోవాలని తవ్వే ఒక 20 రోజుల ముందు నుంచి అయితే నీళ్లు సరిగా పెట్టరు. ఒక 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి అయితే నీళ్లు పెడతా ఉంటారు. అలా నీళ్లు పెట్టడం వల్ల పాత వేర్లన్నీ చనిపోతా ఉంటాయి. ఇది తవ్వే 4 రోజుల ముందు అయితే వర్షాలు పడినాయి, అందుకనైతే ఆ కొత్త ఏర్లు వచ్చినాయి, లేకపోతే అవి కూడా వచ్చేది కాదు. చూస్తున్నారు కదా, ఇవన్నీ తవ్వే వాళ్ళు లైన్ గా వేసుకుని వెళ్ళారు. ఇప్పుడైతే లేడీస్ వచ్చి వీటిలో అయితే వరుసగా కూర్చొని అయితే శుభ్రం చేసుకుంటా పోతా ఉంటారు. ఒక్కొక్క లైన్ లో చూడండి ఎంతమంది కూర్చొని ఉన్నారు. మీరైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చామగడ్డలు శుభ్రం చేసే వాళ్ళు వచ్చేటప్పుడే ఒక చిన్న గిన్నె అయితే తీసుకుని వస్తారు. వాళ్ళు చామగడ్డలు శుభ్రం చేసి ఆ చిన్న గిన్నెలో వేసుకుని పెద్ద అనిగంపలో అయితే పోసుకుంటారు. ఇంకా ఆ పెద్ద అనిగంప నిండిన తర్వాత ఇంకా రాశి దగ్గర అయితే తీసుకుని వెళ్ళి పోస్తారు. మా అమ్మ అయితే చామదుంపలు శుభ్రం చేస్తుంది చూడండి ఒకసారి. చూశారు కదా, ఆ దుంపలో నుంచి ఆ శలగను మొత్తం సపరేట్ చేసి శుభ్రం చేసుకుని వాటికున్న వేర్లంతా క్లీన్ చేసేసుకుని గిన్నెలో అయితే పోసుకుంటారు. ఈ గిన్నెలోని చామదుంపలు మోయడానికి అయితే ఒక మనిషిని అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే చాలా బరువుగా ఉంటది, చాలా కష్టమైన పని ఇది. ఆ గిన్నె నిండగా పోస్తే ఆల్మోస్ట్ 25 to 30 kgs అయితే ఉంటది. అది మట్టి కూడా ఎక్కువ కలిసి ఉంటది కదా, అందుకని అయితే వెయిట్ అంత అనిపిస్తుంది అది.
మీకు చామదుంపలు తవ్వే ఆయుధం చూపిస్తాను చూడండి. ఇది చూడండి, చూడడానికి పార్లా ఉంటది, వేయగానే సప్పని భలే దిగిపోద్ది ఇది. లాస్ట్ టైం ఒక వీడియోలో మా నాన్న చేతితో తీసే చూపించాను కదా, చుట్టూ గుంట తవ్వుకుని అయితే తీసాం అప్పుడు ఆ వీడియోలో. వీళ్ళు డైలీ చామదుంపలు తవ్వే వాళ్ళు కాబట్టి వీళ్ళ దగ్గర ఇలాంటి ఆయుధాలు అయితే ఉంటది. ఫ్రెండ్స్, చాలా మంది మీది ఏ ఊరు అని అయితే చాలా మంది కామెంట్ అయితే చేస్తున్నారు. మా ఊరు పేరైతే ఒంగోలు పక్కన కొత్తపట్నం మండలం రాజుపాలెం అనే గ్రామం మాది. ఒంగోలు నుంచి ఆల్మోస్ట్ ఒక 22 కిలోమీటర్స్ అయితే ఉంటది. ఇంకా ఈ చామదుంపల రేటు విషయం వస్తే అంత కంఫర్టబుల్ రేట్ అయితే ఇవ్వలేదు వాళ్ళు మాకు. హైదరాబాద్ మార్కెట్, బాంబే మార్కెట్ అయితే చాలా డౌన్ లో నడుస్తుంది అంటున్నారు. చాలా మంది అయితే కామెంట్ చేశారు, బ్రో మా ఊర్లో రేట్ ఇలా ఉంది ఇలా ఉంది అని అయితే కామెంట్ చేశారు. చామదుంపలు మా దగ్గర కొని ఎక్కువగా హైదరాబాద్ మార్కెట్ కి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తా ఉంటారు. అక్కడ డౌన్ గా ఉంటే ఇంకేం చేయలేము. ఇప్పుడు తవ్వకుండా ఇంకో 4 రోజుల తర్వాత అయినా తవ్వుకోవచ్చు. కానీ ఇది త్వరగా తవ్వి దీంట్లో మిరపనారు అయితే నాట్లు వేయాలి. ఇప్పటికే రేట్లు వస్తాయని చాలా లేట్ అయితే చేసాము. మిరపనారు కూడా ఎదిగిపోతా ఉంది. మా దగ్గర ఒక బస్తా 1800 అయితే కొన్నారు. ఒక బస్తా నికరం 76 కేజీలు అయితే వేస్తారు. 76 కేజీలు అంటే ఒక్కో కేజీ 23 రూపాయలు అయితే పడింది. చూడండి, రేట్లు డౌన్ గా ఉంటే పరిస్థితి ఇది. ఇవే రైతులకు ఉండే కష్టాలు. 6 నెలల పంట కాలం అంటే దీనికి ఎన్ని లక్షలు పెట్టుబడి పెట్టుంటాము. కానీ ఇప్పుడు చూడండి రేట్లు డౌన్ గా ఉండి పరిస్థితి చూడండి ఎలా అయిందో. కానీ ఎంత కష్టం వచ్చినా కానీ రైతు ఎప్పుడు వెనకడుగు వేయడు, మళ్ళీ పంటలు వేస్తా ఉంటాడు. మళ్ళీ నష్టపోతున్నా కానీ వేస్తూనే ఉంటాడు. ఎందుకనంటే మాలాంటి రైతులకి తెలిసిన పని ఇది ఒక్కటే. చామదుంపలు కాటా ఎలా వేస్తారనేది ఫుల్ వీడియో అయితే ఒకటి పెడతాను, మీరైతే చూడండి. మీరైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి.